Kuwait లో ఇండియా sim పనిచేస్తుందా లేదా, అదేవిధంగా Kuwait లో phonepay అనేది ఇండియాలో phonepay ఏ విధంగా వాడతారో అందరికీ తెలుసు. phonepay లేనిదే ఏం జరగదు. చిన్న అంగడికి పోయినా కూడా phonepay ఖచ్చితంగా ఉంటుంది. చిన్న ఫ్రూట్స్ కూరగాయల బండి దోసే దాని మీద కూడా మనకు కూరగాయల బండి మీద phonepay అనేది ఉంటుందన్నమాట. ఆ విధంగా phonepay అనేది మనుషుల జీవన శైలిలో ఒక భాగంగా మారిపోయింది ఇండియాలో. ఆ phonepay అనేది Kuwait లో వర్క్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ అనమాట. నేను వాడుతున్నాను ఆల్రెడీ phonepay Kuwait లో అనమాట, వర్క్ అవుతుంది. కానీ అది ఓన్లీ ఇండియాకు, ఎవడన్నా ఇండియాలో మన వాళ్ళకి ఎవరికన్నా డబ్బులు పంపించాలి, మన దాంట్లో బ్యాలెన్స్ పెట్టుకొని ఉంటే వాళ్ళకు మన అకౌంట్లో మనం ఇక్కడ Kuwait లో నుంచి Kuwait బ్యాంకులకు వెళ్ళి మన అకౌంట్లో వేసుకొని మన ఫోన్పేలో ఉంటుంది కదా బ్యాలెన్స్, అది మనము ఇక్కడ నుంచి కూడా మనము phonepay ద్వారా వాళ్ళకు అమౌంట్ అనేది పంపించవచ్చు. ఇండియా sim అనేది ఖచ్చితంగా మన ఫోన్లో ఉండాలి. ఇంకో డౌట్ రావచ్చు, Kuwait లో sim వర్క్ అవుతుందా లేదా ఇండియా sim, దానికి కూడా మనము ఆన్సర్ అయితే ఇప్పుడు చెప్పడానికి ట్రై చేద్దాము. Kuwait లో అయితే ఇండియన్ sim వర్క్ అవుతుంది, కానీ ఏది ఎయిర్టెల్ sim అనేది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఎయిర్టెల్ sim అనేది ఖచ్చితంగా నెట్వర్క్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఎయిర్టెల్ sim ఒరిడో అని చూపిస్తుంది, కానీ అది ఎయిర్టెలే అనమాట. రీఛార్జ్ ఎప్పుడన్నా చేస్తూ ఉండాలి, ఎందుకంటే లైన్ కట్ అయిపోతుంది కదా చేయకపోతే, అందుకనేసి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. నేను 2017లో Kuwait కి వచ్చాను. అప్పుడు రీఛార్జ్ వచ్చి ఓన్లీ 49 రూపీస్ చేసేవాడిని. అన్లిమిటెడ్ ప్యాక్ 49 రూపీస్, మినిమం 49 రూపీస్ చేసేవాడిని. నెల నెల 49 రూపీస్ వేస్తే నా ఎయిర్టెల్ sim కట్ కాకుండా అలాగే కంటిన్యూ అయ్యేది సిమ్. అలాగే Kuwait లో కూడా టవర్ చూపిస్తూ ఉండేది. దీనివల్ల యూజ్ ఏమంటే ఏదన్నా ఓటీపీలు, టెక్స్ట్ మెసేజ్లు, ఓటీపీలు అయితే వస్తాయి. ఆ విధంగా అనేది ఆ ఓటీపీలు, టెక్స్ట్ మెసేజ్ అనేది ఇంటికాడ యూజ్ అవుతుంది. ఎప్పుడన్నా ఇంటికాడ ఏదన్నా ఇది కానీ ఏదన్నా మనము ఆర్డర్ పెట్టాము, అమెజాన్ కానీ స్విగ్గీ కానీ ఏదన్నా, వాళ్ళు ఓటీపీ అడుగుతారు. మన వాళ్ళు ఇంటికాడ నుంచి మనకు ఫోన్ చేసి ఓటీపీ చెప్పు అంటే మనం చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా ఓటీపీ అనేది వర్క్ అవుతుంది. ఇంకోటి ఏమి, ఎప్పుడన్నా ఇంటికి డబ్బులు పంపించాము, ఇది ఏదంటారు, ఇది నెట్ బ్యాంకింగ్ ద్వారా, net banking SBI online net banking కానీ HDFC online net banking కానీ పంపించాము, అప్పుడు 6 డిజిట్స్ ఓటీపీ అడుగుతుంది. Online net banking more amount చాలా డబ్బులు పంపించేటప్పుడు ఓటీపీ అడుగుతుంది కదా. ఆ ఓటీపీ అనేది మనకు మన ఫోను ఇక్కడే Kuwait లోనే సిమ్ ఉంటుంది కాబట్టి మనము ఇక్కడే ఆన్లైన్లో చేసుకుని అట్లే ఓటీపీ కూడా మన ఫోన్కి వస్తుంది. ఎందుకంటే మనం సర్వీస్ అనేది దాన్ని ఆగిపోకుండా నెల నెల ఎంతో కొంత వేస్తుంటాం కాబట్టి అది కట్ కాదు. అది నేను 2017లో వచ్చినప్పుడు 49 రూపీస్ ఉండేది, కానీ ఇప్పుడు అది 49 రూపీస్ కాదు, ఆ తర్వాత 89 అయింది, ఆ తర్వాత 150, 179, ఆ విధంగా ఇప్పుడు రేట్ అనేది 200 లోపల అయితే ఉంది. ఇప్పుడు కూడా నేను చేస్తున్నాను 200 లోపల ఏదో ప్యాక్ వేసి దాని మగాని ఏదో ప్యాక్ అట్లా వేసేస్తే అది నెట్వర్క్ అనేది వాడు కట్ చేయకుండా ఉంటాడు ఎయిర్టెల్ వాడు. ఎందుకంటే వాని మగాని డబ్బులు వేస్తే వాడు కట్ చేయడు. వానికి ఏం చేయకుండా ఉన్నామనుకో, ఒక నెల చూస్తాడు, 2 నెలలు చూస్తాడు, ఆ తర్వాత ఏమవుతుంది, Airtel sim అనేది మనకు డిస్కనెక్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇండియాకు పోయినప్పుడు ఎప్పుడన్నా దాన్ని అప్లై చేసుకొని ఇది చేసుకోవాలి. అందుకని ఒక నెంబర్ పర్మనెంట్గా పెట్టుకున్నాను అనమాట. ఆ నెంబర్ అయితే కట్టు కాకుండా మనము దాని మగాన అప్పుడప్పుడు ముందు 49, 69 అట్లా వేసేవాడిని. ఇప్పుడైతే రేట్ ఎక్కువ అయిపోయింది అనమాట. అన్నీ పెరిగిపోయాయి కదా, రేట్లు అన్నీ పెరిగిపోయాయి కాబట్టి సిమ్ వాళ్ళ నెట్వర్క్ కంపెనీ వాళ్ళు కూడా రేట్లు అన్నీ పెంచేశారు కాబట్టి మనం ఇప్పుడు 200 దాకా వేస్తున్నాము కట్టు కాకుండా. అది ఒకటి. సిమ్ అయితే ఇక్కడ ఒకటి క్లియర్గా చెప్పాలి, ఒకటి ఎయిర్టెల్ సిమ్ అయితే Kuwait లో వర్క్ అవుతుంది. కాల్స్ రావు, ఓన్లీ టెక్స్ట్ మెసేజ్ వస్తాయి. ఆ సిమ్ ఉండడం వల్ల కారణం ఏమంటే phonepay వర్క్ అవుతుంది. ఆ phonepay అనేది ఇక్కడ మనము Kuwait లో డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేస్తాము, కానీ అది వర్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక మెసేజ్ అనేది కంపెనీకి పంపిస్తుంది. కంపెనీ అంటే అదే బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిండే మొబైల్ నెంబరే. phonepay అనేది ఇండియాలోనే ఇన్స్టాల్ చేసుకొని రావాలి వచ్చేవాళ్ళు. ఇక్కడ వచ్చి ఇన్స్టాల్ చేసుకొని ఇక్కడ ఓటీపీ పంపించి ఇక్కడ చేద్దామంటే అది కాదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేశాను ఒకసారి. నాకేం జరిగిందంటే phonepay అనేది నేను మామూలుగా వర్కింగ్లోనే ఉంది, ఇండియాలో ఇన్స్టాల్ చేసుకున్నాను మా ఫ్రెండ్ ద్వారా. ఇండియాకి పోయినప్పుడు మా ఫ్రెండ్ ఎలా చేయాలో కూడా నాకు ఫస్ట్లో తెలియదు. మా ఫ్రెండ్ ఒకతను phonepay ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఈ విధంగా డబ్బులు పంపించవచ్చు, అది ఇది అని నేర్పించాడు అనమాట. ఆ తర్వాత నేను ఇండియాలోనే నేర్చుకున్నాను. ఆ తర్వాత Kuwait వచ్చిన తర్వాత కూడా అది వర్క్ అవుతూ ఉండేది. కానీ నేనేం చేశాను అంటే ఒకసారి అది అప్డేట్ అడిగింది, అప్డేటు లేటర్ అని రెండు ఆప్షన్లు చూపిస్తుంది. లేటర్ కొట్టేసింటే ఏ ప్రాబ్లం లే. నేనేం చేశాను, అప్డేట్ కొట్టాను. అప్డేట్ కొట్టేటప్పుడు అది ఏమైందంటే మళ్ళీ అన్నీ అప్డేట్ అయ్యి phonepay అనేది అప్డేట్ అయింది. ఆ తర్వాత అది మళ్ళీ ఆ టెక్స్ట్ మెసేజ్ పంపించమనింది. ఎవరికి, ఎస్బీఐ కంపెనీకి, అదే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది కదా, ఆ ఎస్బీఐకి ఒక టెక్స్ట్ మెసేజ్ పంపించమంటుంది. పంపించాను, కానీ అది ఫెయిల్యూర్ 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 వచ్చింది, సెండ్ కాల. ఎందుకంటే ఇక్కడ మనకు ఓన్లీ టెక్స్ట్ మెసేజ్లు వస్తాయి, కానీ మనం ఏదన్నా ఎవరికైనా టెక్స్ట్ మెసేజ్ కంపెనీలకు అట్లా ఇండియాలో మాదిరి పంపించాలంటే ఇది వెరిఫికేషన్ కాల, ఫెయిల్యూర్ అయిపోయింది. కాబట్టి ఎవరికైనా నేను చెప్పదలుచుకుంది ఏమంటే, phonepay అనేది మీరు Kuwait లో phonepay వాడాలి అని అనుకునే వాళ్ళు, Kuwait కి వచ్చేవాళ్ళు మనము ఇండియాలోనే phonepay అన్నీ యాక్టివేట్ చేసుకొని ఆ సిమ్ ఏదైతే ఉందో ఆ సిమ్ అనేది ఎయిర్టెల్ సిమ్మే అయిండల్లా. జియోలు ఐడియాలు ఇక్కడ Kuwait లో రావమ్మా, ఓన్లీ ఎయిర్టెల్ సిమ్ అయితే వస్తుంది. ఎయిర్టెల్ సిమ్ లింక్ అయ్యిండే బ్యాంక్ అకౌంట్కి ఉంటుంది. అదే సిమ్ మనము రీఛార్జ్ అప్పుడప్పుడు చేసుకుంటూ దాన్ని పోగొట్టుకోకుండా మెయింటైన్ చేసినట్లయితే ఇక్కడ phonepay వర్క్ చేసుకోవచ్చు. మన రెగ్యులర్ సిమ్ అనేది పర్మనెంట్గా ఒక నెంబర్ అయిన నెంబర్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. నెలకు 170 150 వేసుకొని దాని మగానే వేస్తూ ఉంటే అది కట్టు కాకుండా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే phonepay, పేటిఎం ఇలాంటివన్నీ మనకైతే Kuwait లో వర్క్ అవుతాయి. మనం ఇంటి దగ్గరే ఇన్స్టాల్ చేసుకుని అన్నీ సెటప్ చేసుకొని రావాలి. ప్లస్ ఒక సిమ్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఇది ఒకటైతే చెప్పదలుచుకున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరన్నా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికైతే నాకు ఒక స్పోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందరికీ బాయ్, జై హింద్.